తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
మానవ మలంతో చికిత్స వినడానికి ఇబ్బందిగా, కొంత జుగుప్సాకరంగా ఉన్నా కూడా ఇది నిజం. ప్రస్తుతం క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్న ఈ చికిత్స అరుదైన వ్యాధిని అరికడుతుందని నమ్ముతున్నారు. ఇప్పటికే భారత్, అమెరికా, బ్రిటన్ వంటి దేశాల్లో మల మార్పిడి క్లినికల్ ట్రయల్స్ ను నిర్వహిస్తున్నారు కూడా. అవయవ మార్పిడి, రక్త మార్పిడి గురించి విన్న మనకు ఈ మల మార్పిడి అనేది వింతగానే ఉంటుంది. కానీ ఇది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది అని శాస్త్రవేత్తలు అంటున్నారు. అసలు ఏంటి మల చికిత్స, ఏ వ్యాధి గురించి దాన్ని వాడుతున్నారు, ఇది ఎలా చేస్తారు వంటివి ఇప్పుడు తెలుసుకుందాం. Primary sclerosing cholangitis P S C అనే అరుదైన దీర్ఘకాలిక కాలేయ వ్యాధి నివారణ కోసం ఈ మల మార్పిడి చికిత్సను చేస్తున్నారు. అయితే ఇందులో మరీ అంత ఇబ్బంది పడటానికి ఏముండదని, ఇది మామూలు మలం కాదని, దీన్ని ల్యాబ్లో శుద్ధి చేస్తారని అంటున్నారు. ఇది చాలా అరుదైన వ్యాధి అని చెప్తున్నారు. యూకేలో లక్ష మందిలో కేవలం ఆరు నుండి ఏడు మందికి మాత్రమే వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళ ఆయుష్ పదిహేడు నుండి ఇరవై ఏళ్ళు తగ్గిపోతుందని కూడా కనుగొన్నారు శాస్త్రవేత్తలు. రిక్లాగే primary sclerosing cholangitis P S C condition ఉన్న రోగులలో డెబ్బై నుంచి ఎనభై శాతం మందికి ఇన్ఫ్లమేటరీ బువెల్ డిసీజ్ ఐబీడీ పెరిగే అవకాశం ఉందని నిపుణులు తెలుసుకున్నారు. దీని కారణంగా కడుపు నొప్పి, డయేరియా వచ్చే ప్రమాదం ఉందని కూడా హెచ్చరిస్తున్నారు. ఇదంతా సరే, కానీ అసలు ఈ పిఎస్సి ఎందుకు వస్తుంది, దీనికి ఐబీడీకి ఉన్న సంబంధం ఏంటి అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించిన ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ వ్యాధికి అందించే చికిత్సనే ఫీకల్ మైక్రోబయోటా ట్రాన్స్ప్లాంట్ ఎఫ్ఎంటీ లేదా మల మార్పిడి అని కూడా పిలుస్తారు. పేగు వ్యాధులతో బాధపడే రోగులకు క్లినికల్ ట్రయల్స్లో భాగంగా ఈ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. దీని ట్రీట్మెంట్లో భాగంగా ఆరోగ్యకరమైన దాతలను పరీక్షించి వారి మల నమూనాల నుంచి పేగు బ్యాక్టీరియాను తీసుకొని ఆ బ్యాక్టీరియాను రోగి పేగులలో ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. దీన్ని సాధారణంగా కొలనోస్కోపీ, ఎనిమా లేదా నాసోగ్యాస్ట్రిక్ ట్యూబ్ ద్వారా చేస్తారు. ఈ చికిత్స ఖరీదు కూడా సాధారణ పద్ధతి కంటే తక్కువే అని చెప్తున్నారు నిపుణులు. ఫిఫ్టీ ఎంఎల్ లిక్విడ్ ఎఫ్ఎంటీ నమూనా ఖరీదు సుమారు లక్ష నలభై వేల రూపాయలు ఉండగా యాంటీబయోటిక్స్ వాడకం, ఆసుపత్రి ట్రీట్మెంట్తో పోల్చుకుంటే ఎఫ్ఎంటీ పద్ధతి తక్కువే అని చెప్తున్నారు. కొన్నిసార్లు ఒక్క సిట్టింగ్కే పరిస్థితి మెరుగవుతుందని, కొన్నిసార్లు రిపీటెడ్గా దీన్ని చేయాల్సి వస్తుందని తెలిపారు. బ్యాక్టీరియా ట్రాన్స్ప్లాంట్ మాత్రమే కాకుండా కొన్ని చోట్ల మానవ మలంలోని ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాతో తయారు చేసిన మాత్రలను కూడా అందిస్తున్నారు. సాధారణంగా గుండె అవయవ దానానికి సంబంధించిన దాతల కోసం నెలల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి. అయితే మానవ మలంతో అలాంటి సమస్య లేదని నిపుణులు అంటున్నారు. కానీ మలంతో చికిత్స అనగానే చాలా మంది అసౌకర్యంగా ఫీల్ అయ్యి ముందుకు రారని వారు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ చికిత్స చేయడానికి ఆ దేశంలో స్టూల్ బ్యాంక్స్ ఉండడం వంటివి చాలా ఉపయోగపడుతుంది.
సాధారణంగా ఈ చికిత్సా విధానం ప్రకారం ఆరోగ్యకరమైన మల నమూనాలను సేకరించి మైనస్ ఎయిటీ డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఫ్రీజర్లో పన్నెండు నెలల వరకు నిల్వ చేస్తారు. అవసరమైన సమయంలో మలాన్ని డీఫ్రాస్ట్ చేసి సిరంజిలోకి ఎక్కిస్తారు. అయితే దాతలను తీసుకొని స్క్రీనింగ్ ప్రక్రియ కూడా చాలా కఠినంగా ఉంటుంది. దీని ప్రకారంగా దాతలకు వైద్య చరిత్ర, జీవన శైలిని పరిశీలించడమే కాకుండా వారి రక్తం, మలంలో వ్యాధికారకాలు ఉన్నాయో లేదో పరీక్షిస్తారు. నిపుణులు చెప్పేదాని ప్రకారం ఫ్రీజ్ చేసిన మలం వాడడమే మంచిదని, దానివల్ల దాతలను పరీక్షించడానికి సమయం దొరుకుతుందని నిపుణుల అభిప్రాయం. ప్రస్తుతం క్లినికల్ ట్రయల్స్లో ఉన్న ఈ చికిత్స మంచి ఫలితాలను ఇస్తోందని వారు అంటున్నారు. అయితే చాలా సమయాల్లో రోగులు మల చికిత్స అనగానే ఒక రకమైన భావనతో అంగీకరించట్లేదు. మరికొంతమంది కుటుంబీకులైతే సరే అంటున్నారట. అమెరికా, యూరప్తో పాటు బ్రెజిల్, దక్షిణాఫ్రికా, భారతదేశంతో సహా పలు దేశాల్లో ఎఫ్ఎంటీని ఇప్పటికే ప్రయోగాత్మకంగా నిర్వహించి చూశారు. ఈ మల చికిత్స గురించి పూర్తిగా తెలియక ముందు కేవలం ముప్పై ఏడు శాతం మంది మాత్రమే ఓకే చెప్తే, తెలిసిన తరువాత ఆ నెంబర్ యాభై నాలుగు శాతానికి పెరిగిందట. ఈ చికిత్స పట్ల మరింత అవగాహన రావాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మల మార్పిడి చికిత్స మొదటి ప్రత్యామ్నాయం కాదని, స్పష్టమైన మార్గదర్శకాలు లేని పేద దేశాలలో ఎఫ్ఎంటీ చేయడం హానికరమని నిపుణులు అంటున్నారు. కొన్నిసార్లు దీనివల్ల మరణాలు కూడా సంభవించిన సందర్భాలు ఉన్నాయట. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మాకు కామెంట్ చేయండి.